సార్ కొంచెం సార్ అన్న ఆజాద్ గారు
ముందుకు బాగా మోసుకెళ్తున్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక కొత్త శకం ప్రారంభమైంది. ఆర్టీసీలో విప్లవాత్మకమైనటువంటి మార్పు, సుమారు నాలుగు వందల బస్సుల్ని రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త బస్సులతోటి ఆధునీకరణ, పాత డొక్కు బస్సులు ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో డొక్కు బస్సులు తిప్పి ప్రయాణికులకు ఎంతో ఇబ్బంది కలిగించారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి మారింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక కొత్త సర్వీసులు ప్రారంభించారు, కొత్త బస్సులు ప్రారంభించారు. పల్లె వెలుగులు ఈరోజు గతంలో పల్లెటూర్లు కొన్ని సర్వీసులు లేకపోతే ఈరోజు వాటిని పునరుద్ధరించి కొత్త సర్వీసులు ప్రారంభించడం జరుగుతూ ఉంది పల్లెటూర్లకి పల్లె వెలుగు బస్సుల్ని. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే మన వినుకొండ డిపో నుండి పదహారు కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. సూపర్ లగ్జరీలు ఏడు, ఎక్స్ప్రెస్లు ఆరు, పల్లె వెలుగు బస్సులు మూడు, మొత్తం పదహారు బస్సులతో వినుకొండ ఆర్టీసీ డిపో కళకళలాడుతూ ఉంది. ప్రయాణికులందరూ ఉత్సాహ ఉత్సాహంతో కేరింతలేస్తా ఉన్నారు. ఇంకా మార్పు వస్తుంది భవిష్యత్తులో. ఇక్కడ కొత్త బస్టాండ్ నిర్మాణాన్ని చేపడతాము. ప్రయాణికులందరికీ మంచి బ్రహ్మాండమైనటువంటి సౌకర్యం ఉండే విధంగా మోడర్న్ బస్టాండ్ వినుకొండలో మోడర్న్ బస్టాండ్ నిర్మాణం చేపడతాం. రాయలసీమకి ముఖద్వారం మన వినుకొండ సీమ. అందుకోసమే ఇక్కడ పెద్ద బస్టాండ్, ఇది ఒక భవిష్యత్తులో ఇది ఒక పెద్ద హబ్గా మారబోతా ఉంది వినుకొండ. అందుకోసం ఇక్కడ ఒక మోడర్న్ బస్ స్టాండ్ నిర్మించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మంత్రి గారితో మాట్లాడాను. మంత్రి గారు కూడా సూచనప్రాయంగా ఇక్కడ బస్ స్టాండ్ నిర్మాణానికి ఖచ్చితంగా చేద్దామని ప్రాథమికంగా ఒప్పుకోవడం జరిగింది. చంద్రబాబు గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో కొత్త బస్ స్టాండ్ నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త సర్వీసులు తీసుకొస్తాం, ఇంకా కొన్ని కొత్త బస్సులు తీసుకొస్తాం. ఆర్టీసీ డిఎం గారు నాయక్ గారు వచ్చినాక ఇక్కడ చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇక్కడ బస్ స్టాండ్ లో నీట్నెస్ పెంచారు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు, కొత్త బస్సులు తీసుకొచ్చారు మన డిఎం నాయక్ గారు. ఈ సందర్భంగా డిఎం నాయక్ గారిని, వినుకొండ ఆర్టీసీ సిబ్బందిని, యాజమాన్యాన్ని, ఆర్టీసీ సిబ్బందిని అందరినీ కూడా, ఎంప్లాయీస్ అందరినీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఇందిరా బస్సులు కూడా తీసుకొస్తాం, కొత్తగా చెన్నై సర్వీసు తీసుకొస్తాం, భవిష్యత్తులో ప్రయాణికుల యొక్క సౌకర్యాన్ని బట్టి తీసుకొస్తాం. అలాగే కొన్ని పల్లెటూర్లకు కూడా పల్లె వెలుగు బస్సుల్ని, కొత్త రూట్స్ కూడా ప్రజల సౌకర్యార్థం
సీతారాంపురం దండా కూడా సర్వీస్ చేసాం సార్.
సీతారాంపురం తండా కూడా కొత్త సర్వీస్ చేసాం. అట్లా ప్రజలకి, పేదవాళ్ళకి ఎక్కడ సర్వీసులు అవసరమైతే అక్కడ ఆర్టీసీ సేవల్ని మెరుగ్గా అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఆర్టీసీ మేనేజర్ గారి నాయక్ గారికి, డిఎం నాయక్ నాయక్ గారికి, మిగిలిన సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
రెండు నెలల నుంచి జనరేటర్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.